అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. June 4 Andhra Pradesh రాజకీయ చరిత్రలో ఈ తేదీని ఎవరు మర్చిపోలేరు. ఎందుకు అంటే కరెక్ట్గా ఇదే రోజు నాడు ఏడాది క్రితం 5 ఏళ్ల పాటు రాక్షస పాలనలో నలిగిపోయిన ప్రజలు విముక్తి చెంది మరి సంబరాలు చేసుకున్న రోజు ఇదే జూన్ 4వ తారీఖును వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు vennupotu dinam కింద ప్రకటించడం జరిగింది. దీని గురించి చర్చించడానికి మనతో పాటు షణ్ముఖ్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, నేటికి ఈ రోజుకి జూన్ 4 కాబట్టి ఎన్నికల ఫలితాలు రిలీజ్ అయ్యి ఏడాది అయింది, సుపరిపాలన ఏడాది ముగిసింది. సో మరి ఈ రోజును వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు vennupotu dinam కింద ప్రకటించుకున్నారు, దానికి మీరేమంటారు?
కరెక్ట్గా సంవత్సరం ముగిసిందండి. మరి చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ద్వయం ఏదైతే ఉందో, మరి ఈ ద్వయం అనేది సక్సెస్ అయ్యిందా? ఎందుకు ఇక్కడ సక్సెస్ అయ్యిందా అనే మాట వాడుతున్నాను అంటే, అవతల ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినంగా ఈరోజు చేసేటువంటి పరిస్థితి. మరి నిజంగా ఇది వెన్నుపోటు దినమా, లేకపోతే కూటమి ప్రభుత్వం కూటమి జతగట్టుకొని డబుల్ ఇంజిన్ సర్కార్గా మాదిరిగా, లేకపోతే డబుల్ డిజిట్ గ్రోత్ రేట్లో ముందుకెళ్ళడానికి వేసినటువంటి ప్రణాళికలు ఏంటి, అసలు ఎంతవరకు పనులు జరిగాయి, నిజంగా ఇది రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు దినమేనా అని మనం ఒకసారి వెళ్ళినట్లయితే, అంటే గత సంవత్సర కాలంగా వెళ్ళినట్లయితే, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తా ఉంటారంటే, రైతు పక్షపాతి, పేదల పక్షపాతి, నిరుద్యోగ పక్షపాతి, యువజన, శ్రామిక, రైతు, ఈ మూడే కదా.
అవును.
మరి శ్రామికులకు ఏం చేశారు, యువజనులకు డిఎస్సీలు ఎన్ని ఇచ్చారు, లేకపోతే రైతులకు ఎంత మేర లబ్ధి చేకూర్చారు? పోనీ రైతులకు లబ్ధి కంటే రైతులకు ఉపయోగపడేటువంటి నీటి సౌకర్యాలు, నీటి ప్రాజెక్టులు ఎంత మేర పూర్తి చేశారు అనేది ఒకసారి మనం ఈ గత సంవత్సర కాలంగా చూసుకున్నట్లయితే, మరి చంద్రబాబు నాయుడు గారు గతంలో 2014 నుంచి 2019 మధ్య కాలంలో మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టు దగ్గర దగ్గర ఒక 50 నుంచి 60 ప్రాజెక్టులు ఉన్నాయి.
ఓకే.
మరి ఇప్పుడు ఆ పనులను వేగవంతం చేశాడా లేదా అనేది ఒక మనం ప్రధానంగా చర్చించినట్లయితే, సిద్ధాపురం ఎత్తిపోతల, Adavipalli reservoir, Marala reservoir, Cherlopalli reservoir, Madakasira branch canal, Muchumarri ఎత్తిపోతల, గోరుకల్లు రిజర్వాయరు, అవుకు టన్నెలు, పులికనుమ ఎత్తిపోతల, పులికుర్తి ఎత్తిపోతల, Kuppam branch canal, Gandikota reservoir, Bhairavanitippa project, Sharada నదిపై ఆనకట్ట, కండలేరు ఎత్తిపోతల, పురుషోత్తపట్నం ఎత్తిపోతల, పెద్దపాలెం ఎత్తిపోతల పథకం, కొండవీటివాగు పంపింగ్ సిస్టమ్, మరి చినసాన ఎత్తిపోతల పథకం, గుండ్లకమ్మ రిజర్వాయరు, ఎర్రకాలువ ఆధునీకరణ, Nellore barrage, Sangam barrage, Vamsadhara project, Hiramandalam reservoir, Vamsadhara Nagavali అనుసంధానము, పట్టిసీమ, పోలవరం 70% పనులు జరగడము, గండికోట సిబిఆర్ ఎత్తిపోతల, చిన్నసాన ఎత్తిపోతల, పెదపాలెం ఎత్తిపోతల, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, వంశధార ఫేజ్ 1, ఫేజ్ 2, Thotapalli barrage, Mahendratanaya offshore, Raiwada reservoir, Tarakarama Tirtha Sagar, Tadipudi, Pushkara lift, Chintalapudi ఎత్తిపోతల, Veligonda project head regulator, Krishna delta ఆధునీకరణ, గోదావరి డెల్టా ఆధునీకరణ, మరి Mallemadugu reservoir, Nagavali flood, Balaji reservoir, Venugopala Sagar reservoir, Somasila Swarnamukhi reservoir, Srisailam కుడి బ్రాంచ్ కెనాల్, మరి కాలువ, ఎలిమినేట్ మాధవరెడ్డి కాలువ, నెట్టెంపాడు, గాలేరు నగరి సుజల స్రవంతి, హంద్రీనీవా, బొంతు ఎత్తిపోతల, దత్తి రాజేరు రక్షిత మంచినీటి పథకం, ఆర్డిఎస్ కుడికాలువ, రాజోలిబండ కుడికాలు, శ్రీరామ్ సాగర్, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పనులన్నీ ఆనాడు ఏవైతే సగం పనులు జరిగి ఆగిపోయాయో అవి మరలా పునరుద్ధరించడం జరిగింది.
ఓకే.
దీనికోసం ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి జలశక్తి శాఖ మంత్రిని కానీ, నీటిపారుదల శాఖ మంత్రి అంటే కేంద్రంలో ఉంటారు కదా మంత్రులు, మరి ఉక్కు పరిశ్రమల శాఖ మంత్రి కానీ, విద్యుత్ శాఖ అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్లు కానీ, ఏ శాఖ మినిస్టర్కైనా డైరెక్ట్ ముఖ్యమంత్రి ఒక 5-6 ఎంపీల బృందంతో పాటు పోయేసి ఎంత మేర నిధులు సాధించగలిగారు.
అవును. ఓకే.
మరి ఒకవైపు ఇప్పుడు ఇన్ని చెప్పాం రైతులకు ఉపయోగపడేటువంటి ప్రాజెక్టులు, మరి ఇవన్నీ ఒక్కసారిగా కృష్ణానదిపై ఉన్నటువంటి ప్రాజెక్టులు కానీ, గోదావరి నదిపై ఉన్నటువంటి ప్రాజెక్టులు కానీ, మరి వంశధార నాగావళి అనుసంధానానికి సంబంధించి కానీ, మరి తుంగభద్ర ఎక్కడ గోదావరి నీళ్లు తుంగభద్ర నీళ్లు అనుసంధానం అంటే పోలవరం బనకచర్ల అనుసంధానం కానీ, మరి ఇవన్నీ జరిగితే రాష్ట్రం అంతా సస్యశ్యామలమవుతుంది అని చెప్పేసి ఒక విజన్ పెట్టుకోవడం జరిగింది.
అవును. ఓకే.
చాలామంది మధ్యకాలంలో ఫేస్బుక్లో కానీ దాంట్లో కానీ ఏం విమర్శిస్తున్నారంటే, అమరావతి నిర్మాణంలో ఫేజ్ 2 కింద మళ్ళీ ల్యాండ్ పూలింగ్ చేశారు, 40,000 ఎకరాలు సేకరించారు, 36,000 ఎకరాలకు రైతులు అంగీకరించారు అని చెప్పేసి అన్నారు. దాని మీద ఒక ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఉన్నవే పూర్తి చేయండి, కొత్తవి మనకు 5 సంవత్సరాలే పరిపాలన చేయడానికి ఇచ్చిండేది అంటున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల పరిపాలనకు గాను ఆలోచన చేసినట్లయితే ఈరోజు తెలంగాణలో మేజర్గా ఉన్నటువంటి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందండి? తెలంగాణ ప్రాంతానికి హైదరాబాద్.
హైదరాబాద్. హైదరాబాద్.
1 లక్ష కోట్ల రూపాయల ఎక్స్పోర్ట్ IT business only కేవలం హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీ నుంచి వెళ్తూ ఉంది. మరి దానికి ఉండే ట్యాక్స్లు ఎంత వస్తుంది, ఎకానమీ ఎంత డెవలప్ అవుతుంది, మరి మిగతా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదాయం ఎంత అనేది చూసుకున్నట్లయితే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారు అలా ఈసారి జరగకూడదని నవనిర్మాణ నగరాలుగా IT hub Uttarandhra ప్రాంతాన్ని, electronics and horticulture and industrial హబ్గా రాయలసీమను, మరి రాజధాని ప్రాంతాన్ని అంటే ఈ గుంటూరు, కృష్ణా, విజయవాడ ఈ ప్రాంతాన్ని అంతా రాజధాని ప్రాంతంగా పరిగణిస్తూ, మరి కర్నూలును న్యాయరాజుగా చేస్తూ, ఈ విధంగా నవనిర్మాణ నగరాలకు తీర్చిదిద్దే ప్రాసెస్లో ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం 8,27,000 కోట్లకు పైగా ఎంఓయూలు చేసుకుంది, మెమోరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్స్.
మరి తద్వారా ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారం 4,27,000 మందికి ఉద్యోగాలు రానున్నాయి. మరి ఈరోజు పోలవరం యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి పనులు. 2027 కల్లా ఎట్టి పరిస్థితుల్లో పోలవరం పూర్తి చేయాలన్న సంకల్పంతో పోలవరాన్ని సోమవారంగా మార్చుకొని, సోమవారాన్ని పోలవరంగా మార్చుకొని వైస్ వర్సగా చేసుకొని చంద్రబాబు నాయుడు గారు సమీక్ష చేసే పరిస్థితి కనపడింది. గతంలో చూసాము, ఇప్పుడు చూస్తూ ఉన్నాము. మరి పోలవరం పూర్తి అయితే ఆ 2027లో ఏదైతే పూర్తి అవుతుందో అదే తరహాలో పోలవరం నుంచి ఓవర్ఫ్లో అయ్యి అంటే సముద్రంలో కలిసి నీటిని మరలా మనము ఎందుకు తీసుకురాకూడదు కృష్ణా డెల్టాకు అని ఒక ఆలోచనతో పోలవరం బనకచర్ల అనుసంధానం కూడా ఒక కొత్త ప్రాజెక్టుకు రూపకల్పన చేసుకున్నాడు.
ఓకే.
ఈ రోజు ఎస్టిమేషన్ అండి 80,000 కోట్ల రూపాయలు. అది ఈ రోజుల ఎస్టిమేషను. అదే ఒక 5 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల తర్వాత ఎస్టిమేషన్ వేసి కేంద్రం దగ్గర పెడితే దాని యొక్క ఎస్టిమేషన్ ఎంత అవుతుందండి? డబల్ అవుతుంది, 1,60,000 కోట్ల రూపాయలు అవుతుంది.
అవును.
అంటే చంద్రబాబు నాయుడు గారికి తెలియదా ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు చేయాలి ఏందనేది? మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఉంది కాబట్టి ఆనాడు పోలవరంలో సముద్రంలో కలిసిపోయే నీటిని పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా కుప్పం వరకు నీళ్ళు ఇచ్చారా లేదా? మరి ఇదైతే ప్రూవ్ అయింది కదా, హెన్స్ ప్రూవ్డ్ ఫ్యాక్టరే కదా. మరి ఎలా చెప్తారు అంటే జూన్ 4న వెన్నుపోటు దినము కాదు రైతులకు. ఈరోజు చూడండి వర్షాలు పడ్డాయా లేదా? ఇప్పుడు రాయలసీమలో కానీ అసలు చంద్రబాబు నాయుడు గారు వస్తే వర్షాలు రావని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే పడని వాళ్ళు, తెలుగుదేశం పార్టీ అంటే గిట్టని వాళ్ళు, ఈ గిట్టని వాళ్ళంతా సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏర్పడి అది వేరే పార్టీకి మద్దతు ఇస్తారని. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమో లేకపోతే రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానము ఉండి ఆ పార్టీకి ఓట్లు వేయరండి. చంద్రబాబు నాయుడు గారు అంటే పడక, చంద్రబాబు నాయుడు గారి విజను, చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి ఫోర్కాస్టింగ్ ఏదైతే ఉందో విజన్ అనేది అది జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు అవతల పార్టీలకు సపోర్ట్ ఇస్తారు. మరి వీళ్ళ వల్ల రాష్ట్రానికి ఏమైనా ఉద్ధరించిందని అంటే సోమరిపోతులుగా మార్చడం తప్ప ప్రజలని వీళ్ళు ఏమన్నా ప్రజలను అభివృద్ధి పథంలోకి మార్చిన ఘనత ఎక్కడైనా ఉందా? మరి ఈరోజు ఆరోగ్యశ్రీ బకాయిలు కానీ ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏమంటున్నారు, 44% అప్పులు చేశారు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎంత మేర వడ్డీలు కట్టారు, ఎన్ని అప్పులు తీర్చారు అనేది కూడా అది కూడా చెప్పాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు 9,74,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. కేవలము మార్కెట్ బారోయింగ్స్ అంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి గ్యారెంటీ సావర్నిటీ పెట్టుకున్నటువంటి అప్పులే 6 లక్షల కోట్లు ఉన్నాయండి. మరి కార్పొరేషన్లు మద్యం తాగేటువంటి వారి యొక్క ఆదాయాన్ని తాకట్టు పెట్టి, ఆస్తులు తాకట్టు పెట్టి, మరి ఇవన్నీ కన్సిడరేషన్లకి రావు అవన్నీ. మరి అవన్నీ తీసుకుంటే 9,74,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చేసినటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి బయటపడాలంటే ఇంత అనుభవజ్ఞులైనటువంటి ఒకవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సపోర్ట్ ఉన్నా, మరొక వైపు చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘ పరిపాలన అనుభవం ఉన్నా సరే సంవత్సరం కాలం పాటు పట్టింది సిస్టాన్ని సరిగ్గా తేవడానికంటే అర్థం చేసుకోండి ఏ రకంగా వ్యవస్థలు ధ్వంసమయ్యాయి అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. మరి ఇప్పుడు చెప్పండి ప్రజలు, నేను రైతులకి ప్రధానంగా ఉపయోగపడేటువంటి నీటిని ఇవిచ్చేటువంటి ప్రాజెక్టుల గురించి ఇన్ని పనులు మొదలయ్యాయి అంటున్నా. మరి వెన్నుపోటు దినమా లేకపోతే ప్రజాప్రభుత్వ పరిపాలన జరుగుతూ ఉంది, ఇది సక్సెస్గా ముందుకు పోతా ఉందనే దినం మనం చేయాలన్నా?
అంటే ఈ vennupotu dinam అని పెట్టడానికి అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ప్రజల నిర్ణయాన్ని vennupotu dinam అని చెప్పేంత అర్హత వాళ్ళకు ఉందంటారా అసలు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీలో వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సలహాలు ఇస్తున్నారో తెలియదు, కానీ ఇప్పటికీ స్టిల్ వాళ్ళకి అర్థం కానటువంటి విషయం ఏంటంటే వాళ్ళని వాళ్ళు ఏమి జరిగిందో అసలు పార్టీలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ప్రజల్ని ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు హత్యలు చేస్తూ ఉన్నారు, 36 హత్యలు జరిగినాయి, ఆ హత్యలు జరిగినాయని చెప్పి ఢిల్లీలో జంతర్ మంతర్ వేదిక వద్ద ఇదే రెడ్ బుక్ పరిపాలనపై ఆనాడు ఉన్నవి లేనివి లేని ఉన్నవి క్రియేట్ చేసి ఆ 36 మంది లిస్ట్ ఇస్తే మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పి అన్నా కూడా ఈ పొద్దుకి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేని పరిస్థితి. అంటే ఎక్కడ ఆ పార్టీకి క్రెడిబిలిటీ కోల్పోతూ ఉంది. ఇప్పుడు ఏం చేశారు, ఏకంగా ప్రజల్ని బ్లేమ్ చేసే విధంగా మీరు ఇచ్చినటువంటి తీర్పు ఇది వెన్నుపోటు తీర్పు అని చెప్పేసి ఏకంగా ప్రజలనే బ్లేమ్ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రోజు రోజుకు నాటి నాటికి అబాసు పాలవుతున్నారు తప్ప ఎక్కడ మరలా అధికారంలోకి రావాలి, ప్రజలకి ఏమి చేస్తే, ప్రజల్లో ఏమి చెప్తే, ఇప్పుడు మేము వస్తే పొడి చేస్తాం, మేము వస్తే చంపేస్తాం, మేము వస్తే సప్త సముద్రాలు దాటిన ఈ పదాలకు బదులు మేము వస్తే రాయలసీమకి ఈసారి ఎకరాకు ఎకరాకు తడి ఇస్తాము.
అవును.
మామూలుగా 3 సీజన్లు వస్తాయండి, ప్రతి సీజన్ ఏదో ఒక సీజన్ ఖచ్చితంగా ఎకరాకు ఎకరాకు తడి ఇస్తాము, ఇది రాసి పెట్టుకో, సప్త సముద్రాలు దాటైనా సరే నిధులు తెచ్చి మరీ రాయలసీమ ప్రజలకు నీళ్ళు ఇస్తామని చెప్పేసి ఘనంగా చాటి ఉండింటే రాయలసీమ ప్రజలు కూడా హర్షించేవాళ్ళు.
అవును. ఓకే.
గతంలో జరిగిన దానికంటే భిన్నంగా చేస్తామని అంటే కాస్త కూస్త క్రెడిబిలిటీ ఉండేది. మరి ఉద్యోగస్తులకి గతంలో నేను రివర్స్ ఐఆర్ ఇచ్చాను, రివర్స్ పిఆర్సీ ఇచ్చాను, పెరగాల్సినటువంటి జీతాలు తగ్గింది పోయి మరల ప్రభుత్వ ఉద్యోగులను వైన్ షాపుల దగ్గర ఉంచాను కదా, అవన్నీ ఏం చేయని ఈసారి మీరు గతంలో ఏ విధంగా అయితే పని చేశారో, ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్కూల్ టీచర్లకు ఏ విధంగా అయితే జరిగిందో అదే మళ్ళీ పునరావృతం చేస్తాను, ఇలాంటి హామీలు ఇవ్వాలి తప్ప నేను ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఇస్తానని చెప్పి ఎగ్గొట్టినటువంటి మీ యొక్క మాటలను ఈరోజు ఈ నిరుద్యోగుత నమ్మే పరిస్థితి రాష్ట్రంలో ఉందా? 16,347 పోస్టులకు మెగా డిఎస్సి ఇచ్చారు. ఇప్పటి వరకు స్టిల్ 13 డిఎస్సీల ద్వారా తెలుగుదేశం పార్టీ హయాంలోనే 10 ఎలక్షన్లలో పోటీ చేస్తే తెలుగుదేశం పార్టీ 6 ఎలక్షన్లో గెలిచినటువంటి ఈ 6 ఎలక్షన్లలో ఇప్పటి వరకు స్టిల్ 1,80,219 టీచర్ పోస్టును భర్తీ చేసిందండి.
Okay.
Regular recruitment, special recruitment, ఇలా రిక్రూట్మెంట్లు పెట్టేసి ఈరోజు ముక్కాలు భాగం అంటే 100కు 75 మంది ఉపాధ్యాయులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే అది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే జరిగింది. మరి ఇది కూడా ఒకసారి ఉద్యోగస్తులు ఆలోచన చేయాలి. ఎవరు ఉపాధ్యాయులకు సాంత్వన చేకూర్చే విధంగా పోతా ఉన్నారు? మరి గతంలో ఇదే 25,000 కోట్ల రూపాయలు ఐఆర్ డిఆర్ పెండింగ్లు పెట్టారు.
ఓకే.
మరి పెట్టినప్పుడు మరి అవి పెట్టి బకాయిలు పెట్టిపోయారా, తీర్చిపోయారా జగన్మోహన్ రెడ్డి గారు? ఎక్కడ ఏ వర్గము జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతాది? కాబట్టి ఇది వెన్నుపోటు దినము కాదు, మిమ్మల్ని మీరు వెన్నుపోటుగా అభివర్ణించుకునే రోజు అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఓకే, thanks అండి.
నమస్తే.